ఒకసారి కుండను ఎవరో అడిగారట, నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో అయినా చల్లగా ప్రశాంతంగా ఉంటావు, ఇది ఎలా సాధ్యం అని. అప్పుడు కుండ, నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను, నేను వచ్చింది మట్టిలో నుంచే, వెళ్ళేది కూడా మట్టిలోకి, ఈ మధ్యలో ఆవేశం గర్వం నాకెందుకు అని. హాయ్ అండి, నేను హరిత. ఎలా ఉన్నారు? ఈ మధ్య ఏంటంటే డైలీ ఫోర్కి లేవాలి అని చెప్పేసి త్రీకి అంతా అలారం పెట్టేసుకుంటున్నాను. అయితే ఏంటంటే త్రీకి అలారం వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ లేచి ఫోర్కి అలారం పెట్టుకుంటాను. అలా అలా ఫైవ్ థర్టీ టు సిక్స్ అవుతూ ఉందన్నమాట. ఏమనిపిస్తుంది అంటే ఇంకా వన్ మంత్ ఉంటే నేను ఫోర్కే లేవాలి కదా, ఇప్పుడు ఎందుకులే అని చెప్పి అలా పడుకుండిపోతున్నాను. ఎందుకంటే ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మన రెగ్యులర్గా ఎక్సర్సైజ్ ఇలాంటివి యోగా చేస్తే మన మైండ్ మన కంట్రోల్ ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ మధ్య అస్సలు చేయలేకపోతున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ అస్సలు చేయలేకపోతున్నాను. ఇంకా అయితే ఇంకా స్టార్ట్ చేయాలి, మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా, మనం బాగుంటేనే ఇల్లు కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా రెగ్యులర్గా చేయాలి అని అయితే డిసైడ్ అయిపోయాను. ఇంకా ఏంటంటే వన్ మంత్ ఉన్న తర్వాత మా వారికి కూడా కాస్త బిజీ అయిపోతారనమాట. ఇంకా ఫోర్కే లేచి టిఫిన్ అలా పెట్టాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పటి నుంచే అలవాటు చేసుకుంటే అప్పుడు లేవడానికి కూడా అంత కష్టంగా ఉండదు కదా, నా వర్క్ ఏంటో నేను చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా డైలీ లేవాలి అని అయితే అనుకున్నాను. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి కాస్త టైం అయితే పట్టింది. ఏంటంటే మా వారికి టిఫిన్ చేసిస్తానమాట. సెవెన్కి అంతా కూడా టిఫిన్ తినేసి వెళ్తారు. తనకి టిఫిన్ చేసి ఇచ్చిన తర్వాత ఆ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇవాళ ఏంటి అంటే రాగి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. రాగి ఇడ్లీ నేను ఆల్రెడీ చూపించాను కదా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే పెట్టలేదన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ మధ్య రాగి ఇడ్లీలో రవ్వ అయితే వేస్తున్నాను, కానీ ఇంకా రెగ్యులర్గా మనం రాగి ఇడ్లీ చేసేటప్పుడు రాగి పిండే వేస్తాం కదా, కొంచెం రవ్వలాగా పట్టించి రాగి పిండిని అదే రాగులను రవ్వలాగా పట్టించి అది వేస్తే చాలా బాగుంటుందండి, ఇంకా హెల్త్ అనమాట. మనం ఈ రవ్వ కూడా వాడాల్సిన అవసరం లేదు. మాకేంటంటే ఇక్కడ మరకు పంపిస్తే రాగులని కొంచెం రవ్వలాగా చేసిస్తారని వేరే వాళ్ళు చెప్తే వెళ్ళామన్నమాట. మా వారిని పంపిస్తే తనేమన్నాడంట, మా మిషన్లో అయితే రాదు, ఇక్కడ ఎవరికి లేదు ఆ మిషను అని చెప్పాడంట. ఇంకా సరేలే మరి పిండి వేస్తే ఎలా ఉంటుందంటే స్మూత్గా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అదేమి వేయలేదండి. కొంచెం రవ్వ వేసి తర్వాత అయితే నేను రాగిపిండి అయితే వేస్తాను. ఈ మధ్య మా అత్తయ్య ఊరికి వచ్చారు కదా, అప్పుడు తను కంటి ఆపరేషన్ అలా చేయించుకున్నారనమాట. అప్పుడు వచ్చినప్పుడు చింతకాయ పచ్చడి అయితే తీసుకొచ్చారు. ఇంకా ఇక్కడే వన్ వీక్ అలా ఉండాలి అని చెప్పేసి వచ్చారనమాట. ఇంకా అవి ఏం వీడియోస్ అయితే నేను షూట్ చేయలేదండి. ఇంకా కాకపోతే ఏంటంటే అప్పుడు తీసుకొచ్చిన పచ్చడి ఉంది కదా, అదైతే ఇవాళ తిరువాత అయితే వేస్తున్నాను. ఇంకా డైలీ అయితే మా అత్త వచ్చినప్పుడు వ్లాగ్స్ అయితే పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా తను ఆపరేషన్ చేయించుకుంది కదా, ఊరికే పడుకొని ఉంటుందిలే ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఆ వీడియోస్ ఏం కూడా తీయలేదు నేను. ఇంకా ఇక్కడ ఏంటంటే నేను రోలు ఇది హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నానండి. మా చెల్లెల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడైతే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా చాలా బాగుంటుందండి, మనం రోట్లో ఏ పచ్చడి నూరుకున్నా కూడా చాలా బాగుంటుంది. నాన్ వెజ్కి ఏంటంటే ఒక్కొక్కసారి నేను ఇందులోనే అల్లం పేస్టు, తర్వాత కొబ్బరి ఇవన్నీ కూడా బాగా దంచేసి వేస్తాను అప్పుడప్పుడు. అలా అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఏంటంటే ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసాను కదా, కొంచెం ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత బుడ్డపప్పులు ఇవన్నీ వేసి బాగా వేయించుకున్నాను. ఏంటంటే ఒక్కొక్కటి వేగే టైంను బట్టి వేసాను అనమాట. తర్వాత ఇందులోనే ఇంకా గ్యాస్ స్టవ్ ఎందుకు ఆఫ్ చేయడము అని చెప్పేసి ఇంక ఇందులోనే తర్వాత వేసుకోవాలి కదా అని చెప్పి ఇందులోనే కరివేపాకు, తర్వాత శనగబ్యాళ్ళు, తర్వాత మినపబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి పోపు అయితే వేసాను. ఇంకా రెగ్యులర్గా వేస్తాను కదా పప్పు ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి. ఇవాళ రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఈ రోటి పచ్చడి ఒక త్రీ ఫోర్ డేస్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా తర్వాత ఉప్పు వేసేసి బాగా దంచేసుకోవడమే. ఫస్ట్ ఏంటంటే ఇవన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత మనం వేడి నీళ్ళల్లో కాస్తంత అది ఉంటుంది కదా, అంటే తొక్కు ఉంటుందండి. అంటే కొంతమంది ఏంటంటే పచ్చిమిరపకాయలు వేసి తొక్కు పట్టుకుంటారు, ఇంకొంతమంది ఏంటంటే ఉత్త తొక్కే దంచుకుంటారనమాట. మా అత్త వాళ్ళు ఏంటంటే ఉత్త తొక్కే దంచారనమాట. అంటే మనం పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు కదా, ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు అని చెప్పి అలా అయితే దంచి పెట్టారనమాట. అదైతే తీసుకొచ్చింది మా అమ్మ. ఏంటంటే ఎప్పుడు పచ్చిమిరపకాయలు వేసి దంచి పెట్టేదనమాట. నేనేంటంటే ఇక్కడ ఎండుమిరపకాయలతో ట్రై చేశాను, అయితే చాలా బాగా వచ్చిందండి. నేను ఎప్పుడు పచ్చిమిరపకాయలు అయితే అమ్మ పంపిస్తుంది కదా అని చెప్పి ఆల్రెడీ కారం ఉంటుంది కదా, తర్వాత బుడ్డపప్పులు ఇవన్నీ వేయించి తర్వాత పెరుగు వేసి బాగా ఇలా చేస్తానన్నమాట. ఇందులోనే ఒక ఉల్లిపాయ వేసి బాగా కచ్చా పచ్చాగా దంచేసుకుంటే చాలా బాగా రెడీ అయిపోతుంది. ఉప్పు వేయాల్సిన పని లేదండి, కాకపోతే నేను కొద్దిగా వేసానమాట. ఎందుకంటే మనం బుడ్డపప్పులు అవి వేసాం కదా, అందుకని చెప్పేసి కొంచెం తక్కువ అవుతుందేమో అని చెప్పి వేసాను. కాకపోతే ఆల్రెడీ దీంట్లోనే ఎక్కువ ఉంటుందండి, ఇంకా మనం ఇవన్నీ వేసేసరికి అది అంత సెట్ అవుతుంది అనమాట. కానీ ఇంకా అందుకని చెప్పేసి నేను ఎక్కువ అనిపించింది అనమాట ఉప్పు. కొంచెం లిటిల్ బిట్ వేసాను కాబట్టి సరిపోయింది, కాస్త ఎక్కువ వేసింటే ఉప్పు కసం అయ్యేది. ఎన్ని వేసుకున్నా కూడా కొంచెం చట్నీస్లో ఎక్కువగానే వేస్తారు, ఎందుకంటే అది పాడవకుండా ఉండడానికి. ఇంకా ప్రతిదీ మనం చట్నీలు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి అంటే ఇంకా మొత్తం ఫ్రిడ్జ్లో అవే ఉన్నాయండి. కారము, చింతపండు, చట్నీలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా, అవి పెట్టడానికి ఒక ర్యాక్ ఎల్లా పెట్టుకున్నాను నేను. ఇంకా తర్వాత మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని తర్వాత ఇందులోనే రోట్లోనే వేసుకొని ఒక ముద్ద అయితే తిన్నాను. చాలా బాగుంటుందండి రోట్లో వేసుకొని తినడము.
చిన్ను ఉంటే ఎప్పుడు కూడా టమాటో చట్నీ చేయించుకొని అలా అయితే తినేవాడు అనమాట. ఏంటో అదొక టేస్ట్ అనమాట. ఇంకా తర్వాత ఇందులో పోపు వేసుకున్నాను కదా. మనము క్లైమేట్ని బట్టి వంటలు చేసుకుంటూ ఉంటాం కదా. బయటనేమో చల్లగా ఉంది, వర్షం కూడా అప్పుడప్పుడు పడతా ఉందన్నమాట. అందుకని చెప్పేసి వేడి వేడి అన్నంలో కాస్తంత చింత చింతపచ్చడి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. మా వారైతే ఇది చాలా టైమ్స్ తిన్నారనమాట, చాలా బాగుండింది. నేనేంటంటే కాస్త మాత్రమే వేసుకొని ఒక ముద్దలాగా అలా కలిపేసుకొని తిన్నాను, చాలా టేస్టీగా ఉండిందండి. ఇంకా ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు నోరు అంతగా బాగోదు కదా, ఆ టైంలో అయితే చాలా బాగుంటుంది. నోటికి తినడానికి కూడా మనం కాస్త ఎక్కువగానే అన్నం తింటాము. ఇంకా బయటికి మార్కెట్కి అయితే వెళ్ళేసి వచ్చాను. ఇంకా నిన్న మండే కదా, అంటే మండే రోజు మార్కెట్ అనమాట, ఆ రోజు వీడియో ఇది. ఇంకా అయితే మొత్తం కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కలిపి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు కదా. ఇక డ్రాగన్ ఫ్రూట్ కాలం కూడా వచ్చేసింది కదా, ఇప్పుడైతే బాగా దొరుకుతున్నాయి. ఇంక ఇవి కూడా ఒక కిలో అయితే తీసుకొచ్చాను నా కోసం అని చెప్పేసి మ్యాంగోస్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా క్లైమేట్ అయితే చాలా చల్లగా ఎంత బాగుందో అండి. బయటకు వచ్చి కాసేపు కూర్చుందామా అనిపించింది. మళ్ళీ సరే అన్నీ క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మళ్ళీ అన్నీ చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా ఇంట్లోనే ఉండి కాసింత కాఫీ తాగేసి మళ్ళీ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ గుత్తొంకాయ కూర అయితే చేస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి గుత్తొంకాయ కూర అయితే. ఏంటో వంకాయలు అయితే చాలా రేటు ఉన్నాయండి, హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా నేనైతే ఆ పావు కిలో అయితే తీసుకొచ్చానమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.